వాణిజ్య ఒప్పందంపై భారత్, అమెరికాలు చురుగ్గా చర్చలు జరుపుతున్నాయని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ అన్నారు. నిన్న న్యూఢిల్లీలో థింక్ టంక్ ఆసియా సొసైటీ నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడుతూ మంత్రి, భారత్ అమెరికాతో తన ఇంధన సంబంధాలు పెంపొందించుకోవాలని చూస్తోందని అన్నారు. భారత్ దీర్ఘకాలిక అభివృద్దికి సుస్థిరమైన ఇంధన వాతావరణం ఉండేలా చూడాలని అన్నారు. వాణిజ్యంపై తాము బహిరంగంగా చర్చించామని, ఈ ఏడాది చివరి నాటికి ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం ఫలితంగా ఇది సాధ్యమైందని జయశంకర్ అన్నారు.
On trade, we had a very open discussion, and the result of that discussion was that the Prime Minister and the President agreed that we would conclude, you rightly said, not a free trade agreement, but a bilateral trade agreement by fall this year. And that is what is currently under discussion.